మేము నమ్మినేది పొత్తులు కాదు తల్లి, జగనన్న నమ్మినేది పొత్తులు కాదు తల్లి, జగనన్న నమ్మినేది ఎత్తులను, జిత్తులను, కుట్రలను, కుతంత్రాలను అన్న నమ్మలే. జగనన్న నమ్మినేది రెండే రెండు విషయాలు నమ్మినాడు. నేరుగా ప్రజలకు సేవ చేయడం, ప్రజాసేవ చేసిన తర్వాత ఆ ప్రజలనే నమ్ముకోవడం, పైనున్న దేవుని నమ్మినాడు, కింద ఉండే మిమ్మల్ని నమ్మినాడు జగనన్న తప్ప janasena పార్టీను, తెలుగుదేశం పార్టీలాగా కమ్యూనిస్టులను, కాంగ్రెస్లను, పుట్టగొడుగుల్లాంటి అన్ని రాజకీయ పార్టీలను సంఖలో పెట్టుకొని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కారణం, ప్రజలపైన విశ్వాసం లేక, తనకు బలము లేక, చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేక, ప్రజలకు మళ్ళీ నమ్మించడానికి అబద్ధాలతో మాత్రమే, పొత్తులతో మాత్రమే, జిత్తులతో మాత్రమే చంద్రబాబు నాయుడు మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. కానీ జగనన్న ప్రజాసేవతో మాత్రమే మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. మేము అందుకే ధైర్యంగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని అందరినీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీ గడప గడపను స్పర్శించి ఉంటే, మీ పేదరికాన్ని ముద్దాడి ఉంటే, మిమ్మల్ని మా తోడబుట్టులాగా మేము భావించి ఉంటే, మా జెండా మీ గడప గడపకు సహాయపడి ఉంటే, మా వలన మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసి ఉంటే జగనన్నను సమర్థించండి, ఆయన నాయకత్వాన్ని విశ్వసించండి, మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేయండి తల్లి. కాదు, ఒకవేళ మేము తప్పు చేసి ఉంటే, ఇచ్చిన మాట తప్పి ఉంటే, మా జెండా వలన మీ కుటుంబానికి ప్రయోజనం లేకపోతే మమ్మల్ని తిరస్కరించమని చెప్పి ధైర్యంగా కోరుతా ఉన్నాం తల్లి. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల దగ్గరికి వచ్చి నా జెండా, నా పాలన, నా ప్రభుత్వం నీకు సహాయపడి ఉంటేనే నాకు ఓటు వేయి, లేకపోతే ఓటు వేయొద్దని చెప్పి ఏ నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చెప్పిన దాఖలాలు లేవు. చిట్ట చివరకు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహించినటువంటి రాజశేఖర రెడ్డి అన్న కూడా చెప్పలేకపోయినాడు తల్లి. అందుకే తండ్రిని మించిన తనయుడు జగన్, జనరంజకమైన పరిపాలన కొనసాగించిన వాడే జగన్. జగన్ మోహన్ రెడ్డి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే జగనే జనం, జనమే జగన్. ప్రతి ఒక్క ప్రజల హృదయాలలో జగన్మోహన్ రెడ్డి సుస్థిరంగా ఉండాలన్నదే మా విశ్వాసం తల్లి. అందుకే మేము గట్టిగా మిమ్మల్ని అడిగే మాట ఏంటంటే, మా వలన మీకు మేలు జరిగి ఉంటే ఓటేయండి, మా వలన మీకు మేలు జరగకపోతే తిరస్కరించండి. కానీ దయచేసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా గట్టిగా తల్లి, చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధాలు నమ్మాకండి.